Hi friends, ఎలా ఉండారండి? బాగున్నారా? ఈరోజు మేము వీడియో వచ్చి అదే ఊరికి వెళ్ళానండి, మా ఊరికి, సొంత ఊరికి. అక్కడ వచ్చి రేణిగాయల కోసం వెళ్ళాము. రేణి చెట్టు రేణిగాయలు పిక్కొచ్చుకుందాము అని బెంగళూరుకి. ఇక్కడ ఉన్నాయండి, ఇక్కడ కొనుక్కోవాల్సి వస్తుంది, చెట్లు అంత ఉండవు కదా. ఇవైతే పల్లి సైడ్ చూడండి, బాగా ఫ్రెష్గా ఉంటాయి. అందుకోసమని అక్కడి నుంచి తెచ్చుకుందామని తెచ్చాము. అందుకే మీకు ఒకసారి చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూడండి, చెట్టు నిండా కాయలే అండి, అన్నీ మాయినాయి, దోరకాయలు, ఫుల్ కాయలే అండి. ఓకేనా? కింద కూడా ఉన్నాయి, కానీ మేము ఎన్ని కావాలో అన్నీ మాత్రము రాలుగొట్టుకొని తెచ్చుకున్నాము. చూడండి, కాయలు బాగా దోరగా బాగున్నాయండి, టేస్ట్ కూడా బాగున్నాయి. మీకు ఎంతమందికి ఈ కాయలు ఇష్టమో కింద కామెంట్ చేయండి, ఓకేనా అండి? చూడండి, చెట్టు నిండా కాయలు, ఎవరూ వచ్చిన లేదండి ఇక్కడ. ఇంకా ఉన్నాయి చెట్లు, కానీ మనం ఎందుకు వేస్ట్ చేయాలని ఎన్ని కావాలో అన్ని మాత్రం తెచ్చుకున్నాము మేము. ఓకేనా? మేము మా ఫ్రెండ్స్ అంతా పోయి తెచ్చుకున్నాము. చూడండి, కిందంతా కాయలే అండి. చూడండి, మీకు అందుకోసమే ఒక వీడియో తీద్దామని వీడియో తీస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చితేనే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, మా ఫ్రెండ్స్ అంతా ఉన్నారు, పిల్లలంతా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఏరుకుంటున్నాము. చూడండి, మా తమ్ముళ్ళు అందరూ వచ్చారు. ఓకేనా అండి?